మనిషిలో మానవత్వం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Padma 14 creations. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. ఒకరోజు తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి మొదటిసారిగా గుడికి వెళ్ళారు. ముఖద్వారంలో ఉన్న స్తంభాలపై చెక్కి ఉన్న సింహం ముఖాలను చూసిన కొడుకు ఒక్కసారిగా జడుచుకుంటాడు. భయంతో, నాన్న మనల్ని సింహం చంపేస్తుంది, పరుగెత్తుదాం పద అంటూ కేకలు పెట్టాడు. అప్పుడు తండ్రి కొడుకును దగ్గరకు తీసుకొని, అలా భయపడకు, అవి కేవలం శిల్పాలు మాత్రమే, అవి మనల్ని ఏమీ చేయవు, సరేనా అన్నాడు తండ్రి. ఆ కుర్రాడు బేలగా చూస్తూ, శిల్పం రూపంలో ఉన్న సింహం మనల్ని ఏమీ చేయనప్పుడు అదే శిల్పం రూపంలో ఉన్న దేవుడు మనకు ఎలా మేలు చేస్తాడు అని కొడుకు తన తండ్రిని అడిగాడు. ఆ మాటలు విన్న తండ్రి తన డైరీలో ఇలా రాసుకున్నాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాడి ప్రశ్నకు నా దగ్గర సమాధానం దొరకలేదు. కానీ అప్పటి నుండి దేవుడిని శిల్పాల్లో కాకుండా మనుషుల్లో వెతకటం ప్రారంభించా. దేవుడు కనిపించలేదు, కానీ మానవత్వం కనిపించింది. అందుకే పేదవాళ్లకు మీ ఆర్థిక స్తోమతను బట్టి సహాయ సహకారాలను అందించండి. ఈ విశాల ప్రపంచంలో సమస్త జీవరాశులకు మీకు తగినంత సహాయం చేస్తే అది భగవంతునికి సేవ చేసినట్లే. అందుకే మానవ సేవయే మాధవ సేవ అన్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు.